మహిళలపై దాడులు సహించాం బాలిక కుటుంబానికి అంటగా ఉంటాం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మహిళలపై దాడులు కూటమి ప్రభుత్వం సహించదని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు సోమవారం గుమ్మల దిబ్బలో అపహరణకు గురై మృతి చెందిన మైనర్ బాలిక కుటుంబాన్ని కూటమి నాయకులతో కలిసి ఆమె పరామర్శించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాలికకు ఈ ఘటన జరగడం చాలా దురదృష్టకరమని కూటమి ప్రభుత్వం తాను బాలిక కుటుంబానికి అంటగా ఉంటామన్నారు ఇలాంటి ఘటనలకు పాల్పడితే సహించేది లేదని కఠినంగా శిక్షిస్తామని ఆల్రెడీ ఈ కేసులో ముద్దాయిల్ని అరెస్టు చేయడం జరిగిందన్నారు సమాజంలో ఇలాంటి అరాచక శక్తులను అధికారులు వేరేయ్యాలని కోరారు ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇటువంటి ఒక దుర్ఘటన గురించి మాట్లాడాల్సి వస్తుందని నేను ఈరోజు అనుకోలేదు జరిగిన ఈ సంఘటన చాలా బాధాకరమైంది అది ఎవరికి జరగకూడదు ఏ కుటుంబానికి జరగకూడదు ఆ కుటుంబ పెద్దలతో అప్పుడే మాట్లాడడం జరిగింది వాళ్ళకి తప్పకుండా నా తరఫున కానీ ప్రభుత్వం తరఫున కానీ తప్పకుండా అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి బాధితుల్ని పరామర్శించి వాళ్ళకి చెప్పడం జరిగింది అదేవిధంగా అధికారులకి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం ఇది జరిగిన నాటి నుంచి ఎటువంటి ఇబ్బంది కాకుండా వాళ్ళకి అండగా నిలబడాలి అని చెప్పి అధికారులకి చెప్పాం మేము స్థానికంగా కూడా అండగానే ఉన్నాం కానీ తిరిగి మళ్ళీ మంచి వార్త వింటాము అనే విధానంతో ఇది మనం అందరికీ వెళ్ళబరచలేకపోయాం కానీ ఈరోజు పరిస్థితి ఇలా జరగాలి జరిగిపోయింది దానికి మేమెబ్బరూ అది ఊహించలేదు మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఆడపిల్లలకి అన్యాయం జరిగితే ఒప్పుకునే సమస్యే లేదు తప్పకుండా వాళ్ళకి శిక్ష పడే విధంగా చేస్తాం ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు ఆ కుటుంబానికి ఇక్కడ అండగా పోలీస్ కానీ రక్షణ కూడా కల్పిస్తున్నాం తప్పకుండా మల్ మళ్ళీ ఈ గుమ్మల దిబ్బలనే కాదు ఎక్కడా కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా అధికారులు దాన్ని వాళ్ళ బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరికి అండగా ఉండాలని ఇలాంటి అరాచక శక్తులు ఏమైనా ఉంటే ఏరివేయాలని సమాజంలో అధికారులను కూడా కోరడం జరిగింది ఇంతకన్నా మనం దీని గురించి ఇంకేమీ మాట్లాడలేము ఎందుకంటే మీకు అన్నీ తెలుసు జరిగిన సంఘటనలు చాలా విచారకరమైంది దాన్ని మనం ఎవరూ వాళ్ళకి ఆ కుటుంబ సభ్యులకి తిరిగి ఇవ్వలేము కూడా వాళ్ళు కోల్పోయింది మనం తిరిగి తీసుకొచ్చి ఇవ్వలేము అటువంటి సంఘటన జరిగింది కాబట్టి మనం తప్పకుండా ఆ కుటుంబానికి అండగా ఉంటాం ప్రభుత్వం అండగా ఉంటుంది మనము అండగా ఉంటాం పోలీసులు అధికారులు అందరూ కూడా అండగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాం